వీడు బాబు ఇందిరాగాంధీ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దాడు. తండ్రి లాంటి ఎన్టీ రామారావు ఏం చీకు గుద్దాడు? ఆడికి వీడు కొడుకు, ఆడు లుచ్చన్న కొడుకు, వీడు బచ్చన్న కొడుకు. ఈ లుచ్చేగాడు బచ్చేగాడు కాదు గన్నవరం కూడా మీరు పోటీ చేయండి వచ్చి. నీ కద్దూరు నాయుడు నీ తాత అయితే, నీ అయ్యో చంద్రబాబు నాయుడు గారు అయితే, నా కొడుకులారు మీ ఇద్దరు వచ్చి గుడివాడ గన్నవరం పోటీ చేయండి. సొల్లు నా కొడుకులు సొల్లు మీటింగ్ పెట్టి పనికి మాలినటువంటి యాదవంలో పది మందిని పోగేసుకుని కొబ్బరి చెప్పులు కొడుతున్నాను అనుకున్నాడు ఆ నా కొడుకు. నన్ను వంశం లేపేసి మేము శంకర్ జాతి నా కొడుకులు అంట. వీడు చంద్రబాబు గారు శంకర్ జాతి నా కొడుకు, ఆడి కొడుకు శంకర్ జాతి నా కొడుకు. తండ్రి పేరు ఎవరి పేరు చెప్పుకుంటాడు? ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటాడు, నందమూరి బాలకృష్ణ పేరు చెప్పుకుంటాడు, పెళ్ళాల పేర్లు మామల పేర్లు చెప్పుకుని బతికే ఈ తండ్రి కొడుకులు నా కొడుకులు ఫోర్ ట్వంటీ నా కొడుకు టూ టెన్ గాళ్ళు. వీళ్ళు మా గురించి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. వీడంతా ఇటు బతికెంత బచ్చ నా కొడుకు. నువ్వు ఉత్సవం కాదు నా కొడక, నీతో ఉత్సవం ఎక్కడి నుంచి బయలుదేరారో మళ్ళీ నా కొడక నీ డైఫర్ కూడా పీకి రిటర్న్ గిఫ్ట్ నా కొడక నడిపిస్తాం. పిచ్చి పిచ్చి వాగుడు, నువ్వే ప్రతిజ్ఞలు చేస్తే భయపడిపోతాను అనుకున్నాడు రా. నువ్వెంత నీ బతుకెంత బొఫ్ఫు నా కొడక. ఎవడు జోగి రమేష్ బొఫ్ఫునా జోకరా? నువ్వెవడోరా? ఈ లోకేష్ చూసుకుంటాడు. ఏంటి నువ్వు చూసుకునేది? నువ్వు ఒక ఎమ్మెల్యేకి వెళ్ళలేని వేదవి, అది జాతీయ పార్టీ అంట, ఈడో జాతీయ ప్రధాన కార్యదర్శి అంట. ఆ జాతీయ పార్టీ బ్రోకర్ నా కొడకలరా. కనీసం ఒక రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లు పోటీ చేయలేనట్టు వేదవలో అదొక జాతీయ పార్టీ, దానికి వీడు ఒక జాతీయ ప్రధాన కార్యదర్శి, వీడి బాబు ఒక ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ బ్రోకర్ గాళ్ళు ఇద్దరు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి నా కొడకలారు, బాబు కొడుకులు ఇద్దరు. ఏంట్రా మీరు మమ్మల్ని చంపేది? మీకు దిగవేంటి? మాకు దిగినాయి, మాకు పేర్లు మీ దగ్గర పేలవేంటి? నా కొడకలారు ఒక్కడు కూడా మిగలరు. చూసుకుందాం అంటే చూసుకుందాం. ఏమ మీ పోటీ వాళ్ళకి భయపడేవాడు ఎవడరా? బేవర్స్ నాయలారా.